నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada, phone 9848218888.
గత 10 ఏళ్లలో తెలంగాణ అభివృద్ధిలో అన్ని రకాలుగా ఒక పాఠశాల నుంచి మొదలు పెడితే, ఒక పేదవాడింట్లో టాయిలెట్ నుంచి మొదలు పెడితే, పేదవాడింట్లో వంట గ్యాస్ నుంచి మొదలు పెడితే, జాతీయ రహదారుల వరకు, రైతులకు రైతుల ఎరువులకు సబ్సిడీ నుంచి మొదలు పెడితే, రైతులకు 6,000 అకౌంట్ చేయడంలో మోడీ పైసలు, పేదవాడికి మోడీ బియ్యం నెలకు 500 5 కేజీల చొప్పున, అనేక విషయాలలో తెలంగాణ ప్రజలకు మోడీ గారు అండగా ఉన్నారు. గత 10 ఏళ్లలో తెలంగాణ అభివృద్ధిలో అన్ని రకాలుగా ఒక పాఠశాల నుంచి మొదలు పెడితే, ఒక పేదవాడింట్లో టాయిలెట్ నుంచి మొదలు పెడితే, పేదవాడింట్లో వంట గ్యాస్ నుంచి మొదలు పెడితే, జాతీయ రహదారుల వరకు, రైతులకు రైతుల ఎరువులకు సబ్సిడీ నుంచి మొదలు పెడితే, రైతులకు 6,000 అకౌంట్ చేయడంలో మోడీ పైసలు, పేదవాడికి మోడీ బియ్యం నెలకు 500 5 కేజీల చొప్పున, అనేక విషయాలలో తెలంగాణ ప్రజలకు మోడీ గారు అండగా ఉన్నారు.
నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada, phone 98482188.